స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. బ్రహ్మచర్యం అంటే బంధనం కాదు, అది శక్తి. చూపుల కట్టడి, ఆలోచనల కట్టడి, మనస్సు పూర్తిగా అయ్యప్ప స్వామి మీదే. ఈ నియమమే దీక్షకు ప్రాణం. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామి, నీలిమల ఏట్రం ఎక్కుతున్నాము. ఇక్కడ ఈరోజు జనాలు పలుచగానే ఉన్నారు. పైన స్వామివారి దర్శనం కూడా తొందరగా అయిపోద్దని చెప్పి చెప్తున్నారు. అందరూ కూడా స్వాములు శరణాలు చేసుకుంటూ నడిచిపోతున్నారు. ఈరోజు ఇక్కడ వాతావరణం బాగుంది, రద్దీ కూడా తక్కువగా ఉంది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.